వ్యాపారంలో లౌక్యం చందమామ కథ. ధర్మకటకం చిన్న రాజ్యం. దానికి రాజు ధర్మరాజు. ఆయన ప్రజలను కన్నబిడ్డలా చూస్తాడని ఇరుగు పొరుగు రాజ్యాల్లో కూడా పేరుగాంచాడు. అయితే ఆయన తన మంత్రులను, రాజోద్యోగులను అమితంగా విశ్వసించేవాడు. అందువల్ల అప్పుడప్పుడు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చేది. ధర్మకటకం రాజ్యంలో వివిధ హస్తకళలు అభివృద్ధి చెందాయి. రత్నకంబళలు, పట్టు చీరలు ఇతర రాజ్యాలకు ఎగుమతి అవుతూ ఉండేవి. ఒకరోజు ధర్మరాజు తన పట్టపురాణి ధనలక్ష్మితో రథం మీద నగర విహారానికి బయలుదేరాడు. నగర ప్రజలు రాజదంపతులను ఘనంగా ఆదరించారు. నగర వీధులలో వెళ్తూ ఉండగా రత్నాచారి అనే వర్తకుడి అంగడిలో ఉన్న పట్టు చీరలు, రత్న కంబళలు రాణిగారిని ఆకర్షించాయి. రాజభవనానికి తిరిగి రాగానే రాణి రత్నాచారి అంగడిలో కొన్ని పట్టు చీరలు, రత్న కంబళ్ళు కావాలని రాజును కోరింది. రాజుగారు తన మహామంత్రిని పిలిచి రాజుగారి కోరిక వెల్లడించి వెంటనే వాటి ధర చెల్లించి వస్త్రాలను తెప్పించు అని ఆజ్ఞాపించాడు. అదెంత పని ప్రభు, గడిలో పూర్తి చేస్తాను అని చెప్పిన మహామంత్రి ఆ పనిని కోశాధికారికి అప్పగించాడు. చిటికల్లో చేస్తానని చెప్పి కోశాధికారి ఆ పనిని వాణిజ్యాధికారికి అప్పగించాడు. వాణిజ్యాధికారి పన్నులు వసూలు చేసే అధికారికి, ఆ అధికారి భటులకు అప్పచెప్పారు. భటులు వెళ్ళి రత్నాచారికి విషయం వివరించారు. మహారాణి గారికి కావాలంటే అంగడినే తరలిస్తాను అంటూ రత్నాచారి సంతోషంగా ఓ 25 పట్టు చీరలు, 25 రత్న కంబళ్ళు భటులకు అందించాడు. వాటితో పాటు భటుల భార్యలకు కూడా 2 పట్టు చీరలు తీసుకెళ్లమని ఇచ్చాడు. మాకిచ్చారు, బావుంది, మరి మా పైవాడ మాట ఏమిటి అన్నారు భటులు. రత్నాచారి చేసేది లేక వాణిజ్యాధికారికి, పన్నులు వసూలు చేసే అధికారికి కూడా పట్టు చీరలు, కంబళ్ళు ఇచ్చి పంపాడు. ఆ రాత్రి రత్నాచారికి ఓ పట్టాన నిద్రపట్టలేదు. రాణిగారికి పంపిన పట్టు చీరలు, కంబళ్ళు చాలా ఖరీదైనవి. ఎంత కాదన్నా వాటి ధర 1,00,000 వరహాలు పైమాటే. కొన్ని రోజులు రొక్కం కోసం ఎదురుచూశాడు. ప్రయోజనం లేకపోయింది. ఆ విషయంగా భటులను, అధికారులను అడగటం బావుండదని రాజుగారికి చాలా సన్నిహితుడైన కోశాధికారికి తాను పంపిన పట్టుచీరలు, రత్నకంబళ్ళు ధరలు పేర్కొని ఒక నమ్మకమైన సేవకుడి ద్వారా వినతిపత్రం పంపాడు. కోశాధికారి ఆ వినతి పత్రాన్ని వాణిజ్యాధికారికి ఇచ్చాడు. వాణిజ్యాధికారి పన్నులు వసూలు చేసే అధికారిని పిలిచి తీవ్రంగా మందలించాడు. మరునాడు తన రొక్కం తనకు వస్తుందని ఆశతో ఎదురుచూసిన రత్నాచారికి ఆశాభంగమే కాకుండా అవమానం కూడా కలిగింది. వాణిజ్యాధికారి గూఢాచారులు వచ్చి రత్నాచారి అంగడిని శోధించారు. పన్నులు సరిగ్గా కట్టడం లేదని తేల్చారు. అంతేకాక అతని వద్ద లెక్కకు మించిన సంపద ఉందని కనుక్కున్నారు. అంతే, రత్నాచారిని నిర్బంధించి కారాగారంలో వేశారు.
రత్నాచారి భార్యా పిల్లలు తీవ్రమైన దిగ్భ్రాంతికి లోనై ఏం చేయడానికి దిక్కుతోచక విలవిలలాడసాగారు. సరిగ్గా ఆ రోజు సాయంకాలమే కాశీయాత్రకు వెళ్ళిన రత్నాచారి తండ్రి మాణిక్యాచారి ఇంటికి తిరిగి వచ్చాడు. జరిగిన దానిని తెలుసుకుని తన బాల్య స్నేహితుడైన కోశాధికారి మేనమామను కలుసుకుని సంగతి చెప్పాడు. ఆయన్ను వెంట పెట్టుకుని వెళ్ళి కోశాధికారిని చూసి తన కొడుకు తరపున క్షమాపణలు తెలియజేశాడు. తన కొడుకు రత్నాచారి వద్ద ఉన్న సంపద చాలా వరకు పిత్రార్జితమని, పన్నులు సక్రమంగా చెల్లిస్తున్నాడని తగిన ఆధారాలతో నిరూపించి అతన్ని బయటకు తీసుకురాగలిగాడు. ఇవన్నీ జరగడానికి దాదాపు నెల రోజులు పట్టింది. ఆ సమయంలో రత్నాచారి వ్యాపారం బాగా దెబ్బతిన్నది. తనకు జరిగిన దురన్యాయం తలుచుకుంటే రత్నాచారికి నిద్ర పట్టడం లేదు. మనకు జరిగిన అన్యాయం గురించి నేనే స్వయంగా వెళ్ళి రాజుగారికి ఫిర్యాదు చేస్తాను అన్నాడు రత్నాచారి తండ్రితో. ఆ మాట వినగానే తండ్రి గాఢంగా నిట్టూర్చి, నువ్వొక వ్యాపారి కొడుకువై ఉండి ఇన్నాళ్ళు వ్యాపారం చేస్తూ కూడా నీకు లౌక్యం అబ్బలేదు. లౌక్యం లేకనే గోటితో పోయేదానికి గొడ్డలి దాకా తెచ్చుకున్నావు. రాజుగారికి ఇచ్చిన పట్టు చీరలు, రత్న కంబళ్ల గురించి కోశాధికారికి వినతిపత్రం పంపకుండా ఉన్నట్లయితే డబ్బు పోయినా నీకు గౌరవం మిగిలి ఉండేది. ఇన్ని తిప్పలు వచ్చేవి కావు అన్నాడు. 1,00,000 వరహాల సరుకు ఎలా వదులుకోమంటావు? మనకెవరిస్తారు అని అడిగాడు రత్నాచారి బాధగా. 1,00,000 కాదు, కోటి వరహాలు సంపాదించి ఉండేవాడివి. కాస్త తెలివిని ఉపయోగించి రాజుగారి విశ్వాసం పొంది ఉంటే అన్నాడు తండ్రి. అంటే రావాల్సిన దాన్ని అడగటమే అపరాధం అంటావా అని ఎదురు ప్రశ్న వేశాడు రత్నాచారి. అడగటం అపరాధం కాదు, అడిగిన పద్ధతిలోనే లౌక్యం లేదు. అందుకే ఇంత వ్యాపార నష్టం, పరువు నష్టం ఎదుర్కోవాల్సి వచ్చింది అన్నాడు తండ్రి. నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావటం లేదు అన్నాడు రత్నాచారి అయోమయంగా. రాజుగారు మంచివాడైనంత మాత్రాన ఆయన పరివారమంతా మంచివారనుకోవటం తెలివిగలవాళ్ళ లక్షణం కాదు. అలా అని వారిని పగ చేసుకుంటే మనలాంటి వారికి వ్యాపారం క్షణం సాగదు. అందుకే వ్యాపార రహస్యాలు తెలుసుకుని లౌక్యంగా వ్యాపారాలు చేసుకోవాలంటాను. ముక్కుసూటిగా పోయేవాడికి ముక్కుపచ్చడవుతుంది. ఇంత అనుభవించాక కూడా నీకు తెలివి రాకపోవటమే ఆశ్చర్యంగా ఉంది అన్నాడు తండ్రి బాధగా. సరే, అప్పుడు నేను ఏం చేసి ఉండాలంటావు? డొంక తిరుగుడు లేకుండా సూటిగా చెప్పు అన్నాడు రత్నాచారి. నువ్వు మొదటే పెద్ద పొరపాటు చేశావు. రాజుగారు కోరిన చీరలు కంబళ్లతో పాటు భటులకు కూడా ఇచ్చావు. పై అధికారులకు పంపావు. అంటే వాళ్లను మంచి చేసుకోవాలనుకున్నావు. నువ్వు చేసిన ఆ పని కూడా ఒక విధంగా లంచమే కదా.
అదే నీకు బిడుసుకొట్టింది. అలా కాకుండా రాణిగారు కోరిన వస్త్రాలు నువ్వే స్వయంగా తీసుకువెళ్ళి 10 మంది ఎదుట ఇచ్చి ఉంటే నీకు రావాల్సిన వస్త్రాల ఖరీదుతో పాటు మంచి ప్రచారం కూడా వచ్చి ఉండేది. మన అంగడి ముందు రాణిగారు ధరిస్తున్న దుస్తులు మా దగ్గర దొరుకుతాయి అని ఒక చిన్న ప్రకటన పెట్టినా మన వ్యాపారం బాగా పెరిగేది. నీకు ఈ బాధలు, నష్టాలు, కష్టాలు వచ్చేవి కావు. అవునా అన్నాడు తండ్రి. అవును, మీరన్నది ముమ్మాటికి నిజం అన్నది అక్కడే ఉండి మామగారి మాటలు విన్న రత్నాచారి భార్య. తండ్రి లోకజ్ఞానానికి, వ్యాపార తెలివికి రత్నాచారి అబ్బురపడ్డాడు. ఇది జరిగిన 15 రోజుల తరువాత రత్నాచారి తండ్రికి కోశాధికారి నుంచి పిలుపు వచ్చింది. ఆయన వెళ్ళి కోశాధికారిని కలుసుకున్నాడు. అప్పుడు కోశాధికారి, మీ కొడుకు రత్నాచారికి జరిగిన అన్యాయం రాజుగారి దృష్టికి తీసుకువెళ్ళాను. ఆయన విచారణ జరిపి దోషులను శిక్షించి రత్నాచారికి చెందవలసిన మొత్తానికి రెట్టింపుగా చెల్లించమని ఆదేశించారు అంటూ 2 లక్షల వరహాలు అందజేశాడు. ఆ మొత్తాన్ని చూసి రత్నాచారి, ఆయన భార్య, కొడుకు ఎంతగానో సంతోషించారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా Sampath channel సబ్స్క్రైబ్ చేసుకోండి.